అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. రంజాన్ మాసపు ఉపవాస ప్రక్రియ, ఆరాధన విధానం ఏదైతే ఉందో ఇది సనాతన ప్రక్రియయే. ముస్లిం పండిత వర్గంలో ఏ కొద్ది శాతం మందో తప్ప అత్యధిక శాతం మంది ముస్లిమేతరులకు వాళ్లకు అర్థమయ్యే భాషలో ఇస్లాం వాస్తవ దృక్పథాన్ని చేరవేయకపోవడం వల్ల, ఇస్లాం సనాతన ధర్మం అన్న విషయాన్ని అవగాహన పరచకపోవడం వల్ల చాలామంది ముస్లిమేతరుల్లోనే కాక కొందరు ముస్లిముల్లో సైతం ఉన్న అపోహ ఏమిటంటే, రంజాన్ నెల రోజుల ఉపవాస ప్రక్రియ ఏదైతే ఉందో కేవలం ముస్లిముల తాలూకా ఆరాధన విధానం మాత్రమే అనేది. నిజానికి నెల రోజుల ఉపవాస ప్రార్థనా విధానం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రారంభమైన మొట్టమొదటి ప్రక్రియ ఎంత మాత్రం కూడా కాదు. కానీ పూర్వం గతించిన ఋషులు, మహనీయులు, ప్రవక్తల నుండి పరంపరగా కొనసాగుతూ వస్తున్న సనాతన ఆరాధన విధానం. ఈ విషయాన్ని స్వయంగా ఖురానే ప్రకటిస్తుంది. ఖురాన్ను మీరు పరిశీలన చేసి చదివినట్లయితే ఆ విషయం స్పష్టంగా మీకు తెలుస్తుంది. ఉపవాసం పరపరగా వస్తున్నటువంటి ఆరాధన ప్రక్రియ అనేటువంటి విషయం. విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. ఏ విధంగా మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి కూడా విధించబడిందో సూరా బకరా 2వ అధ్యాయం 183వ ఆయతలో ఖురాన్ ఈ విధంగా సెలవేయడం జరిగింది. గత చరిత్ర తాలూకు పేజీలు కాస్త తిరగేస్తే ఖురాన్కు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితమే బైబిల్ పాత నిబంధనలో ఉపవాసం గురించి, దాని మౌలిక లక్ష్యం గురించి ఈ విధంగా ప్రస్తావించడాన్ని మనం చూడగలం. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధించబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేర్చుకొనుటకు ఉపవాసం కాదా? యెషయా 58వ అధ్యాయము 6వ వచనంలో ఈ విషయం ప్రస్తావించబడింది. అచ్చం ఇదే విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఒక హదీస్లో తెలియపరిచారు. ఉపవాస లక్ష్యం అన్న పానీయాలు విడనాడటం కాదు, అబద్ధాన్ని విడనాడటం, చెడు పనులు చెయ్యకపోవడం, దుర్భాషలు ఆడకపోవడం అని సెలవీయడం జరిగింది. అలాగే ఖురాన్లో ఉపవాసాన్ని సౌమ్ అని పేర్కొనడం జరుగుతుంది. సౌమ్ అంటే నిలిపివేయుట, నిలిచిపోవుట అన్న అర్థాలు వస్తాయి ఈ అరబ్బీ పదానికి. అంటే మనస్సులో మెదిలే చెడు ఆలోచనలు, చెడు తలంపులు తలెత్తకుండా, కళ్ళు, కాళ్ళు, చేతులు చెడు పనులకు పాల్పడకుండా, నోటిని చెడు మాటలు మాట్లాడకుండా నిలిపివేయడం. అందుకే ఉపవాసాన్ని సౌమ్ అని తెలియపరచడం జరిగింది. ఉపవాసం అన్నది ఒక్క ఉదరంలో భోజన పానీయాలను దిగకుండా ఆపడమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది ఎంత మాత్రం కూడా కాదు. మనస్సులో చెడు తలంపులు దిగకుండా ఆపడమే అసలు ఉపవాసం యొక్క లక్ష్యం.
ఇది రానున్న 11 నెలల్లో ఆ విషయం ప్రతిబింబించాలి ఒక వ్యక్తిలో. దేవుని కోసం యేసు ఉపవాసం ఉన్నారన్న విషయం కూడా మనం ఒకసారి పరిశీలన చేసే ప్రయత్నం చేయాలి. స్వయంగా యేసునే దేవుడని అపార్థం చేసుకునే క్రైస్తవులు గమనించాల్సింది, స్వయంగా యేసు 40 రోజులు ఉపవాసం ఉండి దైవాన్ని ఆరాధించడమే కాక మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో తన అనుచరులను సైతం దేవుని కోసం ఉపవాసం పాటించవలసిందిగా ఆజ్ఞాపించడం కూడా జరిగింది. ఉపవాసం చేస్తున్నట్లు మనుష్యులకు కనబడవలెనని కాక రహస్యమందున్న తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుగుకొనుము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా తెలియపరచబడింది. అలాగే గీతాశాస్త్రం మనం పరిశీలించినట్లయితే ఉపవాస దీక్ష తపోయజ్ఞము అని కూడా ప్రస్తావించడం జరిగింది. గీతాశాస్త్రం 4వ అధ్యాయం 28వ శ్లోకం. అంటే వ్రత ఉపవాసాదులచే దేహమును తపింపజేసి స్వాధీనపరచుట అని అర్థం. ఉప అంటే సమీపముగా, వాసము అనగా నివసించుట, ఉపవాసము అంటే దైవానికి దగ్గరగా నివసించుట అనే అర్థం వస్తుంది. హైందవ సంస్కృతిలో గమనిస్తే కార్తీక మాసంలో పూర్తి నెల ఉపవాసాలు పాటించే విధానాన్ని ఇప్పటికీ కూడా మనం గమనించగలం. ముఖ్యంగా అసలు రమజాన్ నెలకు ఇంత ప్రాధాన్యత దేనికి అంటే సోదరులారా, రమజాన్ నెల ఖురాన్ గ్రంథం అవతరించిన నెల అని ఖురాన్ గ్రంథం సాక్ష్యమిస్తుంది 2వ అధ్యాయం 185వ వచనంలో. అలాగే చాంద్రమాన పంచాంగం లూనార్ క్యాలెండర్ ప్రకారం రమజాన్ అన్నది 9వ మాసం పేరు అరబ్బీ క్యాలెండర్లో. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పూర్వం అవతరించిన గ్రంథాలన్నీ 9వ మాసంలోనే అవతరించాయని ఒక హదీస్లో కూడా పేర్కొనడం మనం చూడగలం. చివరకు హిందూ పండితుల ప్రకారం కూడా భగవద్గీత శాస్త్రం సైతం చాంద్రమాన పంచాంగం 9వ నెల అయిన శుద్ధ మార్గశిర మాసంలోనే అవతరించి ఉంటుందని వారు తెలియచేయడం జరిగింది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం నిర్వహించే గీతా జయంతి ఉత్సవాలు శుద్ధ మార్గశిర మాసంలోనే జరుపుకుంటూ ఉండడం మనం చూస్తాం. అది చంద్రమాన క్యాలెండర్ ప్రకారం 9వ నెల. ఈ విధంగా పూర్వ గ్రంథాలు ఖురాన్ అవతరించిన 9వ నెల అయిన రంజాన్కు ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత ఉన్నాయని తెలియపరచడం జరిగింది. అందుకే ఈ పూర్తి నెలలో సృష్టికర్త అయిన దైవం ఏ విధంగా పూర్వం ప్రవక్తలకు అనుసరించే వారికి ఉపవాసాన్ని విధిగా చేశాడో అదే విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజానికి కూడా ఆ సనాతన ఉపవాస దీక్ష ఏదైతే ఉందో దాన్ని తిరిగి పాటించవలసిందిగానే ఆజ్ఞాపించడం జరిగింది 2వ అధ్యాయం సూర్య బకరా 183వ ఆయత ప్రకారంగా. ఇక ఉపవాసం యొక్క లక్ష్యం ఏమిటి?
ఇక ఈ పూర్తి నెలలో ఉపవాసం పాటించమనడం దాని వెనుక ఉన్న ప్రధానమైనటువంటి లక్ష్యం భయభక్తులు జనించడానికి అని ఖురాన్ 2వ అధ్యాయము 183వ ఆయతలో తెలియచేయడం జరిగింది. ఇక విశ్వాసి తన ప్రవర్తనలో అవసరమైన నైతికమైన మార్పు తీసుకురాకుండా ఎంత దీక్షగా నెల రోజులు ఉపవాసాలు పూర్తి చేసినప్పటికీ అది కేవలం పస్తులుండడంతో సమానమవుతుంది తప్ప అది అతడికి ఎంత మాత్రము కూడా దైవం దగ్గర ఉపయోగకరం కాదు. ఒకవేళ దైవభీతి, దైవభక్తి, దైవానికి భయపడేటువంటి విధానం అతడి మనసులో జనించలేదు, ఇతర మాసాల్లో కూడా ఆ యొక్క విషయాన్ని అతడు గుర్తు పెట్టుకోలేదు, స్వయంగా రంజాన్ మాసంలో కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఉపవాసం పాటించడం లేదు అంటే అతడికి ఉపవాసం వల్ల ఆకలి దప్పులు తప్ప మరి ఏమీ లభించలేదు అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి ఉపవాసం యొక్క లక్ష్యం మహోన్నతమైనటువంటి లక్ష్యం. దైవం నన్ను చూస్తున్నాడు అనేటువంటి భావనకు శిక్షణయే ఈ ఉపవాసం. ప్రతి సందర్భంలో కూడా దైవం నన్ను చూస్తున్నాడు, తప్పు చేయకూడదు, పొరపాటు చేయకూడదు, పాపం చేయకూడదు. ఒకవేళ మానవ సహజ దృక్పథం రీత్యా ఏదైనా పాపం జరిగిపోయినప్పటికీ కూడా వెంటనే దైవం వైపు మరలి పాప క్షమాపణ వేడుకోవాలి, పశ్చాత్తాపం చెందాలనేటువంటి సందేశాన్ని ఈ యొక్క ఉపవాస వ్రతం రంజాన్ మాసం ప్రత్యేకించి ఉపవాసులకి నేర్పించడం జరుగుతుంది. కాబట్టి మహాశయులారా, ఈ రంజాన్ మాసం యొక్క ఉపవాసాలు ఏవైతే ఉన్నాయో పూర్వం నుండి వస్తున్నటువంటి ఉపవాసాలు తప్ప కొత్తగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజానికి ఇచ్చినటువంటి ఉపవాసాలు ఎంత మాత్రం కూడా కాదు. ప్రతి ధార్మిక వ్యవస్థను పాటించేటువంటి వ్యక్తుల దృష్టిలో కూడా ఈ మాసం పవిత్ర మాసమే. ఈ విషయాన్ని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నాన్ని నేను చేశాను. ఈ విషయాన్ని సరైనటువంటి అవగాహనతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.